దేశ విదేశాల్లో ఎంతో గౌరవాన్ని పొందుతున్న మోడీకి తెలంగాణలో మాత్రం ఒక విచిత్రమైన పరిస్థితి గతంలో ఎదురయ్యేది. ఎప్పుడు తెలంగాణకు వచ్చినా కూడా కనీసం ప్రోటోకాల్ను దృష్టిలో పెట్టుకునైనా మన రాష్ట్ర నాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మోడీని స్వయంగా ఆహ్వానించిన దాఖలాలు లేకుండా పోయాయి. దీంతో ఎప్పుడు కూడా అవాక్కు కావడం మోడీ వంతయ్యేది. ఎప్పుడు కూడా కొంత అవమాన భారంతో వెనుదిరిగిన మోడీకి తెలంగాణలో ఈ పరిస్థితిపై ఎప్పుడు కూడా తన మనసులో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేది. కానీ ఎన్నికల తర్వాత ఇక్కడ తమ బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి తెలంగాణలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా మోడీ వచ్చినప్పుడల్లా మాత్రం ఒక గొప్ప గౌరవాన్ని, ప్రోటోకాల్ని పాటిస్తున్న పరిస్థితి ఉంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి revanth reddy modi మోడీని సాదరంగా ఆహ్వానించడం, గతంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి స్వయంగా మోడీని కలిసి ఆశీర్వాదం తీసుకోవడం, అదేవిధంగా తాజాగా మోడీ హైదరాబాద్ వచ్చిన సందర్భంగా కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం రిసీవ్ చేసుకోవడం లాంటి పరిణామాలతో మోడీ ఒకంత ఆశ్చర్యానికి వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే మోడీ విషయంలో revanth reddy కొంత సాఫ్ట్గా సాఫ్ట్ కార్నర్తో ముందుకు వెళ్ళడం, దాంతోపాటు తెలంగాణకు సంబంధించినటువంటి అభివృద్ధిపై ఎప్పటికప్పుడు కేంద్రానికి నివేదికలు పంపడం, కావాల్సిన ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రపోజల్స్ పంపడం, ఒక సఖ్యత వాతావరణాన్ని ఏర్పాటు చేయడంలో revanth reddy ప్రదర్శిస్తున్న రాజనీతిజ్ఞత చూసి మోడీ సంభ్రాశ్చర్యానికి లోనవుతున్నట్టు సమాచారం. నిజానికి ఒక ప్రత్యర్థి పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుంటే ప్రధానంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య కొంత ఒక యుద్ధ వాతావరణమే దేశంలో నెలకొని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మాత్రం కేవలం పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, ప్రభుత్వాలు వేరన్న కోణంలో revanth reddy వ్యవహరిస్తున్న తీరు తాజాగా ఒక చేనేత వర్గానికి సంబంధించినటువంటి ఒక హ్యాండ్లూమ్ ప్రాజెక్టు కూడా కేంద్రం శాంక్షన్ చేసిన పరిస్థితి ఉంది. మరిన్ని ప్రాజెక్టులు కూడా అప్రూవల్కు సిద్ధంగా ఉన్నాయి. ఇదంతా కూడా తెలంగాణకు సంబంధించినంత వరకు ఒక శుభ పరిణామం అనే చెప్పాలి.
Yeah.